సీజన్లో కూలీలు సమయానికి అందుబాటులో లేకపోవడం, కూలీల ఖర్చు అధికమవడంతో వరి సాగులో పెట్టుబడులు రోజురోజుకు విపరీతంగా పెరిగిపోతున్నాయి. లాభాల మాట పక్కన పెడితే వచ్చిన ఆదాయం కూడా పెట్టుబడులకే సరిపోయే పరిస్థితులు నెలకొంటున్నాయి. ఈ నేపథ్యంలో కూలీల కొరతను అధిగమించి సాగు ఖర్చులను తగ్గించేందుకు శ్రీకాకుళం జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు, శాస్త్రవేత్తలు ఆధునిక యంత్ర పరికరాలను రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఒకేసారి విత్తనం విత్తే, ఎరువు వేసుకునే నూతన పరికరాలపై అవగాహన కల్పిస్తున్నారు. కృషి విజ్ఞాన కేంద్రం, ఏరువాక కేంద్రం, వ్యవసాయ శాఖలు సంయుక్తంగా యంత్రాల పనితీరుపై రైతులకు క్షేత్రస్థాయిలో శిక్షణ ఇస్తున్నారు. ఆ వివరాలు మీకోసం.
వరి సేద్యంలో పెరిగిన పెట్టుబడులు, కూలీల కొరత నేపథ్యంలో ఆధునిక సాగు విధానాలను రైతులకు పరిచయం చేస్తున్నారు శ్రీకాకుళం జిల్లాలోని ఆముదాల వలస కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు. ఒకేసారి విత్తనం విత్తే, ఎరువు వేసే ఫెర్టికమ్ సీడ్ డ్రిల్ యంత్రాన్ని రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చారు. డాక్టర్ రెడ్డీస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కృషి విజ్ఞాన కేంద్రం, ఏరువాక కేంద్రం, వ్యవసాయ శాఖలు సంయుక్తంగా యంత్రాల పనితీరుపై క్షేత్రస్థాయిలో రైతులకు అవగాహన కల్పిస్తున్నారు. పైలట్ ప్రాజెక్టుగా రణస్థలం, లావేరు, ఎచ్చెర్ల, జి సిగడాం, శ్రీకాకుళం రూరల్లో ఈ పరికరాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. యంత్రాలు పనిచేసే తీరుపై రైతులకు శిక్షణ ఇచ్చారు. సంప్రదాయ పద్ధతిలో మాదిరిగా నారు పెంపకం, పొలం దమ్ము చేయటం, నాట్లు వేసే పని ఉండదు. ఈ పరికరాలతో నేరుగా విత్తనంతో పాటు ఎరువు వేసుకోవచ్చు. తద్వారా ఎకరాకు రైతుకు ఐదు వేల రూపాయల వరకు ఆదా అవుతుంది. విత్తనాలు కూడా ఎకరాకు పదిహేను కిలోలు మాత్రమే అవసరమవుతాయి. ఎరువుల వినియోగం కూడా తగ్గుతుంది. యంత్రంతో వరి సాగు చేపట్టడం వల్ల మొక్కల మధ్య, వరుసల మధ్య సమాన దూరం ఉండటం వల్ల గాలి, వెలుతురు సమానంగా తగిలి పురుగులు, తెగుళ్ల సమస్య తక్కువ ఉంటుందని ఆముదాల వలస కృషి విజ్ఞాన కేంద్రం సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ చిన్నం నాయుడు తెలిపారు.
రెడ్డీస్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో వరి సాగు చేసే రైతులకు ఎరు ఎరువు విత్తనం ఒకే దఫా వేసేటువంటి ట్రాక్టర్తో నడిచే యంత్ర పరికరాలని వాళ్ళకి రైతులకు అందించే కార్యక్రమం చేపట్టారు. దాంట్లో భాగంగా ఆ కార్యక్రమంలో మేము పాల్గొనడం జరిగింది. ఈ శ్రీకాకుళం జిల్లాలోని అన్ని మండలాల్లో కూడా వరి వ్యవసాయం చాలా ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేయబడుతుంది. మరి కూలీల కొరత, సాగు ఖర్చులు పెరగడంతో ఆచార్య అంజ అంజీరంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం, కృషి విజ్ఞాన కేంద్రాలు, ఏరువాక కేంద్రాలు ఈ రెడ్డీస్ ఫౌండేషన్ వారితో కలిసి వరి వ్యవసాయంలో యాంత్రీకరణ ప్రోత్సహించే దిశగా గత మూడు నాలుగు సంవత్సరాలుగా రైతుల క్షేత్రాల్లో విత్తనము, ఎరువు ఒకే దఫా వేసే యంత్ర పరికరంతో ఈ క్షేత్ర సందర్శనలు కానీ అలాగే డెమాన్స్ట్రేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. రెడ్డీస్ ఫౌండేషన్ పైడి భీమవరం వారు వారి సంస్థ ఆధ్వర్యంలోనే రైతులకి ఈ యంత్ర పరికరాలని సబ్సిడీ రూపంలోని, అలాగే రైతులకి కొంత షేర్ ధనంతో సుమారుగా ఒక నలభై ఐదు మంది రైతులకి ట్రాక్టర్స్ ఉండేటువంటి ఓనర్స్కే ఈ యంత్ర పరికరాన్ని అందించారు. ఎవరైతే రైతులు వాళ్ళ పొలాల్లో వాళ్ళు నేరుగా విత్తే వరిని యంత్ర పరికరంతో సాగు చేయడమే కాకుండా ఆయా గ్రామాల్లోను కానీ చుట్టుపక్కల ఉండేటువంటి వరి వేసే రైతులు, నేరుగా వరి వేసే రైతులకు కూడా ఈ యంత్ర పరికరం అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఆ రైతులు కూడా ఎక్కువ విస్తీర్ణంలో నేరుగా విత్తే వరిని సాగు చేసుకోవడానికి మరి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మారుతున్న వాతావరణ పరిస్థితుల వల్ల కానీ, కూలీల సమస్య వల్ల కానీ ఏదైతే యంత్ర పరికరాలతో వరుసల్లో గనక మనం వరి వ్యవసాయం చేస్తే విత్తనం ఖర్చు తగ్గడమే కాకుండా, ఎందుకంటే ఇందులో పదిహేను నుంచి పన్నెండు నుంచి పదిహేను కిలోల విత్తనం సరిపోతుంది. వరుసల్లో వేయడం వల్ల కూడా మనకి చీడపీడల సమస్య చాలా వరకు తగ్గుతుంది. మరి సాధారణంగా వరి వెద వ్యవసాయం అంటే నేరుగా వెదజల్లే పద్ధతిలో వరి సాగు చేసేదానికన్నా ఈ యంత్ర పరికరంతో వరుసల్లో వేయడం వల్ల సుమారు ఒక ఎకరానికి ఒకటిన్నర నుంచి రెండు బస్తాల అధిక దిగుబడి రావడం, విత్తనం ఖర్చు పదిహేను కేజీల వరకు తగ్గడం, చీడపీడల మీద కూడా ఖర్చులు తగ్గడం వల్ల రైతుకి మొత్తం మీద ఒక ఎకరా మామూలు వ్యవసాయానికి దీనికి చూసుకుంటే నాలుగు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఐదు వందల వరకు కూడా రైతుకి నికరాదాయం పెరుగుతున్నట్టు కూడా మేము ప్రదర్శన క్షేత్రాల్లో చూస్తున్నాం. రైతు సోదరులు ఏంటంటే యంత్ర పరికరం వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు ఏంటంటే వరుసల్లో వేసేటప్పుడు ఆ క్యాలిబ్రేషన్ వీల్స్ ఏవైతే ఉంటాయో ఎకరానికి పన్నెండు నుంచి పదిహేను కేజీలు వచ్చే విధంగా ఆ వెనక చక్రాలు ఉంటాయి, దాన్ని క్యాలిబ్రేట్ చేసుకోవడం. అలాగే విత్తనం వేసే ముందుగానే పొలం తయారీలో రోటావేటర్స్ చివరి దుక్కు ఏదైతే ఉంటుందో రోటావేటర్తో తప్పనిసరిగా చేయాలి. దీనివల్ల మనకి వరుసల్లో విత్తనం పడుతుంది, సమానమైన లోతులు విత్తనం పడి విత్తనం మొలక కూడా బాగుంటుంది. కాబట్టి రైతు సోదరులు చివరి దుక్కిని రోటావేటర్తో తప్పనిసరిగా చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా పొడి ఎదగ అంటే పొలం దున్నిన తర్వాత పొడిగా ఉన్న దీంట్లో కూడా విత్తనం వేసుకోవచ్చు. అదేవిధంగా పదునుంటే పదునులో కూడా విత్తనం వేసుకోవడానికి ఈ యంత్ర పరికరంలో వేసుకోవచ్చు. అలాగే యంత్ర పరికరానికి చివర కూడా విత్తనాలు వేసిన తర్వాత కప్పడానికి కూడా ఒక ఏర్పాటు ఉంది. దీనివల్ల ఏంటంటే మట్టి విత్తనానికి కప్పబడి ఉంటుంది కాబట్టి ఎప్పుడు తేమ మనకి దొరికితే కనుక వర్షం పడడం వల్ల కానీ లేదా నీరు కట్టినప్పుడు విత్తనం మొలక కూడా సక్రమంగా ఉంటుంది. కాబట్టి.
ఈ ఏడాది ఖరీఫ్లో రణస్థలం, లావేరు మండలాల్లో సుమారు పదివేల ఎకరాల్లో పొడి వెద పద్ధతిలో వరి సాగు కోసం నలభై ఐదు యంత్రాలను పూర్తి వడ్డీ లేని రుణాలతో రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చామని డాక్టర్ రెడ్డీస్ ఫౌండేషన్ ప్రాంతీయ మేనేజర్ హరిబాబు తెలిపారు.
లావేరు అండ్ రణస్థల మండలాలు ముఖ్యంగా కొంతమంది రైతులను ఎంపిక చేసుకుని వాళ్ళకి నలభై ఐదు సీడల్ మిషన్స్, సుమారు యాభై లక్షలు విలువ చేసే సీడల్ మిషన్స్ మనం రైతులకు అందుబాటులో తీసుకొచ్చే ఏడాది. ప్రతి గ్రామంలోనూ ట్రాక్టర్తో వ్యవసాయం చేసుకున్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మేము గుర్తించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఈ నూతన సాంకేతిక పద్ధతుల్లో వ్యవసాయం చేసే విధానమైనటువంటి ఫెర్టికమ్ సీడ్ డ్రిల్ అనే తొమ్మిది వరుసల యంత్రంతో ఎలా విత్తనాలు వేసుకోవాలి, విత్తనం ఎరువు ఒకేసారి వేసుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న దాని మీద ఏంటంటే మేము గత వేసవి నుంచి కూడా ఈ ట్రాక్టర్ సర్వీస్ ప్రొవైడర్స్కి శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికోసం పంజాబ్ నుంచి నేషనల్ అగ్రోస్ కంపెనీ నుంచి ఒక రిప్రజెంటేటివ్ తీసుకురావడం జరిగింది. అలాగే స్థానిక కృషి విజ్ఞాన కేంద్రం, ఏరువాక కేంద్ర శాస్త్రవేత్తలతోనూ, అలాగే వ్యవసాయ శాఖ జేడీ గారితో కూడా అవగాహన కార్యక్రమాలు వాళ్ళకి ఇప్పించడం జరిగిందనమాట. సో ఇప్పుడు ఈ నలభై ఐదు సీడ్ సీడ్రిల్ మిషన్స్, అలాగే గత ఏడాది మేము కొన్న యాభై మూడు సీడ్ సీడ్రిల్ మిషన్స్ మనకి లావేరు రణస్థల మండలాల్లో పనిచేయడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే వర్షాల కోసం రైతులు ఇప్పుడు ఎదురు చూడటం లేదు. ముందుగానే వేసవి వచ్చేటప్పటికి పొలాన్ని తయారు చేసుకోవటం, అలాగే విత్తనాలు ముందుగానే సిద్ధం చేసుకొని తొలి వర్షాలు పడిన వెంటనే ఆ ఆ పదంలోనే మనకి సీడ్రిల్ మిషన్స్తో నేరుగా ఎరువు విత్తనం ఒకేసారి వేసుకొని ఈ రెండు మండలాల్లో కూడా రైతులు ముందుకు వెళ్తున్నారు.
మామూలు చేతులతో జల్లేసేవారము. ఆ దుక్కు దున్ని అది ఒక సైడ్ పడేది, ఒక సైడ్ పడేది కాదు, వరుస లైన్లుగా వచ్చేది కాదు. అది రావడం వల్ల దిగుబడి తక్కువగా ఉండేది. ఈ సంవత్సరం అయితే రెడ్డిస్ ఫౌండేషన్ వారు ఒక తొమ్మిది లైన్లు వచ్చేటట్టుగా మిషన్ యంత్రం తయారు చేసి మాకు ఇవ్వడం జరిగినది. దిగుబడి వస్తుందని నమ్మకంతో మేము వేసి ఉన్నాం.
సీట్లతో వేయడం జరిగింది. కానీ ఆ మిషన్కి ఈ మిషన్కి తేడా ఏంటంటే ఆ మిషన్తో కొన్ని సాంకేతిక లోపాల వల్ల అది సరిగ్గా పనిచేయలేదు. కానీ ఇప్పుడు ఈ రెడ్డిస్ ఫౌండేషన్ వాళ్ళు చాలా నేషనల్ నేషనల్ కంపెనీ సీట్లు ఇచ్చారు. చాలా బాగుందండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నేను కూడా ట్రయల్ వేశాను, మొక్కజొన్న కూడా వేశాను, చాలా బాగుంది.
రైతు సోదరులందరూ ఈ యంత్రాలను సక్రమంగా వినియోగించుకుని సాగు ఖర్చులు తగ్గించుకోవాలని ఆకాంక్షించారు.